అండర్ పాస్ బ్రిడ్జిని, ప్రజల సౌకర్యార్థం అండర్ పాస్ బ్రిడ్జిని, ప్రమాదాల నివారణ కోసం అండర్ పాస్ బ్రిడ్జిని ఎన్హెచ్ రోడ్డు బాణాపురం వద్ద అండర్ పాస్ బ్రిడ్జిని, ఎన్హెచ్ అండర్ పాస్ బ్రిడ్జిని, బాణాపురం వద్ద ప్రమాదాల నివారణ కోసం అండర్ పాస్ బ్రిడ్జిని, ప్రజల సౌకర్యార్థం అండర్ పాస్ బ్రిడ్జిని, ప్రమాదాల నివారణ కోసం అండర్ పాస్ బ్రిడ్జిని.
ఎట్లుండద్దు, ఇటు సైడ్కి రండి. నిర్మించాలి, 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 నిర్మించాలి. ఎర్ర జెండా నా చెల్లమ్మ,
ఎర్ర ఎర్ర దారిలో నానా చెల్లమ్మ ఎత్తరాదే నా చెల్లమ్మ.
ఆ సుందరయ్య బాటలో నా చెల్లమ్మ, ఎత్తరావ ఎర్ర జెండా నా చెల్లమ్మ.
సుందరయ్య బాటలో నానా చెల్లమ్మ ఎత్తరాదే ఎర్ర జెండా నా చెల్లమ్మ.
ఆ సుందరయ్య బాటలో నా చెల్లమ్మ, ఎత్తరావ ఎర్ర జెండా నా చెల్లమ్మ.
సుందరయ్య బాటలో నానా చెల్లమ్మ ఎత్తరాదే ఎర్ర జెండా నా చెల్లమ్మ.
దారిలో నా చెల్లమ్మ, ఎత్తరావ ఎర్ర జెండా నా చెల్లమ్మ.
సుందరయ్య దారిలో నానా చెల్లమ్మ ఎత్తరాదే ఎర్ర జెండా నా చెల్లమ్మ.
మన వాళ్ళు చెప్పిండ్రు ఎండ తీవ్రంగా ఉన్నది. ఈ ఎండను సైతం లెక్క చేయకుండా బగబగ మండే సూర్య ప్రతాపాన్ని తట్టుకొని నాలుగు కిలోమీటర్లు పాదయాత్ర నిర్వహించి పైన ఎండ తిరుగుతుంటే కింద ఎండ అయినప్పటికీ మనం ఈ ధర్నా ఎందుకు చేస్తా ఉన్నాం అని చెప్పేసి అంటే మన కోసం కాదు, భవిష్యత్తులో అక్కడ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలి, ఒక్క కుటుంబంలోంచి ఒక్క వ్యక్తి కూడా రోడ్డు ప్రమాదంలో అక్కడ చనిపోకుండా ఉండాలి అనేటువంటి ఒక లక్ష్యంతో మనం ఈ ధర్నా చేసినాం. ఈ ధర్నా ఏదో ఇవాళ కొత్తగా ఈ రోజే చేయట్లేదు. మూడు నెలల క్రితం ఇదే కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేసి మెమోరాండం ఇచ్చినాం. అలాగే ఎన్హెచ్ అధికారులకు ఇచ్చినాం, కలెక్టర్ గారికి ఇచ్చినాం. కలెక్టర్ గారు ప్రతి వారం పదిహేను రోజులకు ఒకసారి ఎన్హెచ్ అధికారులతో మాట్లాడుతున్నట్టుగా తెలిసింది. అయినప్పటికీ ఎన్హెచ్ అధికారులు కుంటి సాకులు చెబుతూ రోడ్డు పని పూర్తి అయిన తర్వాత భవిష్యత్తులో మళ్ళీ అవసరాలను బట్టి ఇంకేమంటా ఉన్నంటే డెత్ రేటును బట్టి. డెత్ రేట్ అంటే ఏంది, ఎంతమంది చచ్చిపోతారు, ఎంతమందికి యాక్సిడెంట్ అవుతున్నాయి, పోలీసు వారి నివేదికల ఆధారంగా భవిష్యత్తులో రోడ్డు ఇస్తామని చెప్పేసి అంటారు. అంటే ఒక్క కుటుంబం చనిపోయినా ఆ కుటుంబంలో పెద్దను కోల్పోతే ఆ కుటుంబం పరిస్థితి ఏది, ఈ ఎన్హెచ్ అధికారులు తీసుకొచ్చి ఇవ్వగలుగుతారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అలాగే ఇవాళ N H one six three Nidigonda కాడ ప్రమాదాలు జరిగి చనిపోయారు. అలాగే ఇవాళ ఆలేరు కాడ జరుగుతూ ఉంది. కాబట్టి అక్కడ కొట్లాడితే అక్కడ ఏది ఇప్పుడు అండర్ పాస్ నిర్మాణం జరుగుతూ ఉంది. అయితే రోడ్డు వేసి చనిపోయిన తర్వాత వాళ్ళకు తలకాయ లేదు, ఎందుకంటే తలకాయలో మెదడు లేదు. మెదడున్నోనికి అర్థమవుతుంది, ఇగో ఇట్లా ఒక పియా పంచాయతీరాజ్ కూడా రోడ్డు పోతా ఉంది, ఇది ఒక పదిహేను ఊర్లకు లింక్ ఉన్నది అనేటువంటి ఇంగితం సోయి లేకుండా గతంలో అధికారులు చేసిర్రు. కాబట్టి గతంలో అధికారులు తప్పు చేసినటువంటి ఏదైతే అలైన్మెంట్ ఉందో దాన్ని సరిచేయడం కోసం ఇప్పుడున్న అధికారులు మరి చేయాలి. కానీ ఏమంటా ఉన్నారు, ఎన్హెచ్ అథారిటీ ఒప్పుకోవాలి, ఎన్హెచ్ అథారిటీ చెప్పాలని చెప్పేసి అంటా ఉన్నారు. మరి అలా ఆ ఎన్హెచ్ అధికారులే మరి ఎన్హెచ్ అథారిటీకి ఈ ముప్పై ఈ తొంభై రోజుల నుంచి తీసుకుపోకుండా గడ్డి వీకిర్రా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఇంకొకటి చెప్పదలుచుకున్నాం, సిపిఎం గా హెచ్చరిస్తా ఉన్నాం ఎన్హెచ్ అధికారులను, నూరారైనా ఆరు నూరైనా అక్కడ అండర్ పాస్ నిర్మాణం కనుక చేయకపోతే అక్కడ పనులు జరగనివ్వమని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం, సెలవు, thank you.
యాత్ర నిర్వహించి పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో, మండల కమిటీ ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్న పార్టీ పట్టణ కమిటీ నుండి హాజరైనటువంటి పార్టీ సభ్యులు, శ్రేణులు, పట్టణ కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు, కార్యదర్శి వర్గ సభ్యులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున పార్టీ జిల్లా కమిటీ తరఫున నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. మన పోరాటం, మనం ఏ పోరాటం అయితే నిర్వహిస్తున్నామో ఆ పోరాటం విజయానికి దగ్గరలోకి వచ్చిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మనం ఏ డెబ్బై రోజుల నుండి దీక్షలు చేసినామో, మన గోపన్న చెప్పినట్టు మూడు నెలల నుండి మన పోరాటం నడుపుతున్నామో, ఆ పోరాటం ఈ రోజు జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని కదిలించింది. అట్లాగే ఎన్హెచ్ అధికారుల కళ్ళు తెరిపించే పద్ధతిలో మన పోరాటం నడుస్తూ ఉన్నది. మనం చెప్తా ఉన్నాం, ఈ రోజు ఈ దీక్ష, ఈ పాదయాత్రలు ఆ నుండి మహాధర్నా కార్యక్రమం చేస్తున్నటువంటి ధర్నా కాడికి అధికారులు వచ్చి ఒక స్పష్టమైన ప్రకటన చేస్తేనే మేము ధర్నా విరమిస్తాం, అప్పటిదాకా ధర్నా విరమించామని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పాం. ప్రతినిధి బృందం మీరు రండి, అధికారులతో చర్చించండి అని చెప్పేసి పోలీస్ అధికారులు చెప్పారు. వారి మాట మీద మనం జిల్లా కలెక్టర్ ఛాంబర్లో జిల్లా అదనపు కలెక్టర్ రోహిత్ సింగ్ గారు, అట్లాగే మన ఆర్టీఓ గారు, జిల్లా ఉన్నత అధికారుల సమక్షంలో అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణం యొక్క ప్రాధాన్యత చెప్పాం. ఎన్హెచ్ అధికారుల నిర్లక్ష్యం, వాళ్ళ యొక్క తప్పుడు పద్ధతులు, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడేటువంటి ఒక దుర్బుద్ధి కలిగినటువంటి ఎన్హెచ్ అధికారుల తీరును మనం ఎండగట్టాం. వాళ్ళు చెప్పేటువంటి అత్యంత బాధ్యతారహితంగా, ఒక మానవత్వం లేకుండా, ఒక మన
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.